మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీ అందరికీ తోడై ఉండి దీవించునగాక. ఈ శుభవేళ మీకు ఒక విషయం జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అదేమిటంటే, మనందరి జీవితాలలో సమస్యలు వచ్చినప్పుడల్లా నాకు మేలు ఎప్పుడు దొరుకుతుంది, నా కుటుంబానికి క్షేమం ఎప్పుడు కలుగుతుంది, కష్టాల కాలం ఎప్పుడు తీరుతుంది, నాకు మంచి రోజులు వస్తాయా, ఇవే ఆలోచనతో మనం చాలా బాధపడుతూ ఉంటాం. కానీ నా దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మన దేవుడట మన దగ్గరకు వచ్చి మనల్ని దీవించాలని కోరుకునే దేవుడట. మనం నలిగిపోతూ, చితికిపోతూ, కృంగిపోతూ ఇక నాది ఇంతే అనుకునే అవసరం లేదు. కారణం ఏంటంటే, మనం నరమాత్రుడమని, మనం ఒక వెంట్రుక తెలుపు కానీ నలుపు కానీ చేయలేని వాళ్ళమని, దేవుని కృప లేకుండా ఒక అడుగు బ్రతకలేమనే సంగతి ఎరిగిన వాడు. అయితే విచిత్రం ఏంటంటే, నీవు ఎప్పుడైతే నీ జీవితంలో నాకు మంచి రోజులు రావాలి, నా కుటుంబానికి క్షేమం కలగాలి అని కోరుకుంటావో, నీ కోరిక మేరకే ఆయన వస్తాడు. ఎట్లా వస్తాడో చెప్పనా? హోషేయ గ్రంథం ఆరో అధ్యాయం మూడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది తెలుసా? ఉదయం తప్పక వచ్చు రీతిని ఆయన నీపై ఉదయించు, నీ దగ్గరకు వస్తాడు. ఉదయం వచ్చిన రీతిగా మనందరికీ తెలుసుగా, రాత్రి అయిపోయేదాడికి తెల్లవారేదాడు ఉదయం వస్తుంది, ఉదయం వస్తుంది ఎదురు చూస్తాం. ఆ ఉదయం కొరకు ఎంత ఎదురు చూసిన నికరమైన వార్త ఏమిటో తెలుసా? తప్పకుండా ఉదయం వస్తుంది, దానికి మార్పు లేదు. ఇన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయిపోయినా ఉదయం రావటం ఆగలేదుగా. అలాగే నీవు కానీ కన్నీటితో ప్రభు వైపు తిరిగి, నేను ఇప్పుడు చీకట్లో ఉన్నానయ్యా, పాపంలో ఉన్నానయ్యా, నాకు మంచి జరగటం లేదయ్యా, శాపం నన్ను వెంటాడుతుందయ్యా అని నీ పాపభూయిష్టమైన జీవితం అంతా ఆయన దగ్గర ఒప్పుకుంటే, చేసిన పొరపాట్లు తప్పిదాలు విడిచిపెడితే, ఇక నేను బుద్ధిహీన పనులు చేయను ఆయన తీర్మానం చేసుకుంటే, తప్పక ఉదయం వచ్చినట్టుగా దేవుడు నీ దగ్గరకు వస్తాడట. ఎంత చక్కగా ఉందండి. అంటే దేవుడు నిన్ను సమీపించాలన్నా, ఆయన వెలుగు నిన్ను తాకాలి అన్నా, నీలో చీకటి కనుమరుగవ్వాలి. అంటే దేవుని వెలుగు నీకు రాకుండా ఏవేవి ఆటంకపరుస్తున్నాయి? లోక స్నేహమే కానీ, వ్యభిచారపు మత్తే కానీ, వ్యసనాల పుట్టే కానీ, లోకానుసరమైన నడకే కానీ, అవిధేయతే కానీ, ఏది నీ జీవితంలో ఉన్న దేవుని వెలుగు నీ దగ్గరకు రాదు. వాటన్నిటిని తప్పిస్తే వెలుగు వస్తుంది. అంటే ఆయన ఉదయం వచ్చిన రీతిగా నీ దగ్గరకు వస్తాడు. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ఉదయం వస్తుంది, దేవుడు కూడా నా దగ్గరికి ఖచ్చితంగా వస్తాడు. ఆ మాట ఎంత ధైర్యంగా ఉందండి. ఆ మాట చదువుతుంటే నాకు ఆనందం అనిపిస్తుంది. బంధువులు రాకపోవచ్చు, స్నేహితులు రాకపోవచ్చు, మంచులు రోజులు రాకపోవచ్చు, అనుకున్నట్టు బహుమతి రాకపోవచ్చు, కానీ దేవుడు వస్తాడుగా. దేవుడే కానీ వచ్చాడు అంటే ఆయన వెలుగు.
ఆయన క్షమాధారం, ఆయన కృపానిధి. ఆయన ఉంటే చాలు వెలుగుంటుంది, ఆహారం సమృద్ధిగా ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, జీవం ఉంటుంది, మన కార్యాలు సఫలమవుతాయి, రెక్కల నీడ ఉంటుంది, ఆయనలో పరమ వైద్యం ఉంది. అన్నీ ఆయనలోనున్నాయిగా. ఆయన ఒక్కడు కానీ నీ దగ్గరకు రాగలిగితే నువ్వు ఏ కోణంలో చీకట్లో నలిగిపోతున్నా, ఏ కోణంలో కృంగిపోతున్నా ఇక బాధపడాల్సిన అవసరం అంటూ నీకుండదు. కారణం ఏంటంటే ఆయన వస్తే ఆయన దగ్గర జీవం ఉంది, కృప ఉంది, విమోచన ఉంది. అందుకే నూట ముప్పై కీర్తనలో ఏం రాస్తాడో తెలుసా? యెహోవా యొద్ద విచ విమోచన ఉంది, ఆయన దగ్గర కృప ఉంది, ఆయన దగ్గర రక్షణ ఉంది, ఆయన దగ్గర నీతి ఉంది, ఆయన దగ్గర సంపద ఉంది. ఇంక ఏమని చెప్పమంటారు? అన్నీ ఆయన దగ్గర ఉన్నాయిగా. మరి ఉదయం వచ్చిన రీతిగా ఆయన నీ దగ్గరకు రావాలని కోరుకుంటున్నాడుగా. ఏమోనండి నా దగ్గరకు వస్తాడో రాడో అని నువ్వు అనుకుంటున్నావు. దానికి ఉదాహరణ ఏమన్నాడు తెలుసా? ఉదయం రాకుండా మానుతుందా? నేను నీ దగ్గర రాకుండా మాను. ఎప్పుడంటే నీ అపవిత్రత వదులుకున్నప్పుడు, నీ బుద్ధిహింసలు విడిచిపెట్టినప్పుడు, నువ్వు చేసినవన్నీ సరిపెట్టుకుని అయ్యా నన్ను క్షమించని అడిగినప్పుడు ఉదయం ఖచ్చితంగా వస్తుంది. దేవుడు కూడా ఖచ్చితంగా వస్తాడు. ఆయన వచ్చాడంటే వెలుగుమయమవుతుంది, నీ కన్నీళ్ళకు ముగింపు కలుగుతుంది, మంచి రోజులు కలుగుతాయి, ఆధ్యాత్మిక అభివృద్ధిని చూస్తావు. అడిగిన దానికంటే గొప్ప మేలు నీకు జరగబోతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబ సభ్యులను దీవించండి. ఈరోజు ప్రార్థన చేస్తుండగా వాళ్ళ తప్పిదాలు సరిచేయబడు. నీవు తప్పక దేశానికి ఉదయం వచ్చినట్టుగా, భూమి మీద ఉదయం వచ్చినట్టుగా నీవు వారింటికి వెళ్ళాలి. నువ్వు వారిలో ఉదయించాలి. వాళ్ళకి మంచి రోజులు కలగాలి. పిల్లల క్షేమం, చదువులు, ఉద్యోగ వ్యాపారాలు, పెద్దవారి ఆరోగ్యం, సంతానం లేని వారికి సంతానం, కోర్టు సమస్యలు పరిష్కారం, అందరికీ రక్షణ భాగ్యం, ఐక్యత, ఆనందం మెండుగా కలుగజేసి దీవించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.